Jawahar నగర్లో దారుణం. రీనా అనే పన్నెండు సంవత్సరాల పేషెంట్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రిలో చేర్పించిన తల్లిదండ్రులు పట్టించుకోని ఆసుపత్రి సిబ్బంది. వీడియోలు తీస్తున్న మీడియాపై బెదిరింపులకు పాల్పడిన హనుమాన్లు అనే వ్యక్తి. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో నివాసముంటున్న రవి చిట్టీల యొక్క కూతురు రీనాకు ఆరోగ్యం బాగాలేకపోవడంతో చికిత్స నిమిత్తం బాలాజీనగర్లోని మీనాక్షి ఆసుపత్రిలో రాత్రి పన్నెండు గంటల సమయంలో చేర్పించారు. నైట్ డ్యూటీలో ఉన్న డాక్టర్లు, నర్సులు గ్లూకోజ్ పెట్టి చేతులు దులుపుకున్నారు. గ్లూకోజ్ పెట్టిన వెంటనే రక్తం కారుతుందని తల్లి చెప్పడంతో నర్సు వచ్చి సరిచేసి ఇక ఏమీ కాదు అని చెప్పి తిరిగి వెళ్లిపోయింది. అలాగే బ్లడ్ కారుతూ పేషెంట్ వేసుకున్న గౌను, పేషెంట్ పడుకున్న మంచంతో పాటు పేషెంట్ కూడా పూర్తిగా రక్తంతో తడిసిపోయింది. కొంత టైం తర్వాత గమనించిన నర్సు రక్తాన్ని పూర్తిగా ఎవరికీ కనిపించకుండా తుడిచివేస్తుంది. గమనించిన తల్లిదండ్రులు కొన్ని వీడియోలు, ఫోటోలు తీసి మీడియాకు సమాచారం అందించడంతో ఉదయాన్నే మీనాక్షి ఆసుపత్రికి వెళ్లిన మీడియా వాళ్ళు డాక్టర్ లేరు, తన ఫోన్ నెంబర్ చెప్పండి అని అడిగినందుకు ఆసుపత్రిలోనే హనుమాన్లు అనే వ్యక్తి మీకు ఏం పని లేదు, మీరు ఎందుకు వచ్చారో మాకు తెలుసు అని మీడియా వాళ్ళను బెదిరిస్తూ అటు పేషెంటు కుటుంబ సభ్యులను ఇటు మీడియా ప్రతినిధులను భయభ్రాంతులకు గురి చేస్తున్న హనుమాన్లు. ఆసుపత్రిలో ఇలా జరగడం మా తప్పే, అమ్మాయికి ఏం కాదు అని సర్దు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్న హనుమాన్లు అనే వ్యక్తి. జవహర్ నగర్లోని పరిసర ప్రాంతంలోని ప్రజలకు అందుబాటులో ఆసుపత్రులు లేకపోవడం వల్ల పేద ప్రజలు నివసించే ప్రాంతం కాబట్టి ఇదే అదునుగా అధిక మొత్తంలో ఫీజులు కూడా వసూలు చేస్తూ కోట్లకు పడగలెత్తి ఆసుపత్రికి వచ్చేవారిని ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఇది మీనాక్షి ఆసుపత్రిలో రోజు జరిగే తతంగం. ఇకనైనా జిల్లా మెడికల్ అధికారులు ఇట్టి ఆసుపత్రులపై తగు చర్యలు చేపట్టి ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని బాధితులు కోరుతున్నారు.
చూసాను, స్టేబుల్గానే ఉంది పేషెంట్ అయితే. అంతా నార్మల్ ఉంది స్టేబుల్. వెయిట్ లాస్ అయింది కాబట్టి కొంచెం వెళ్ళింది నాకు బ్లడ్. బ్లడ్ అంటే మీరు ఇట్లా పెట్టినా కానీ అది కారుతుంది బ్లడ్ బెడ్ ఉన్నప్పుడు, ఓకేనా? బీపీ కూడా తీయించాను దాని డౌట్ కోసం. లెవెన్ పాయింట్ సిక్స్ గ్రామ్ ఉంది, ఓకేనా?
ఓకే.
పేషెంట్ కూడా స్టేబుల్గా ఉంది. తనకి ఇంజెక్షన్ ఇచ్చినారు కాబట్టి పడుకుంది తను. తను హైపర్ వెంటిలేషన్తో వచ్చింది పేషెంట్, ఓకేనా?
ఎట్లా రాత్రి లేవా? మరి ఏం ఏం చేశారు?
ఎగ్జాస్ట్ అయిపోయింది పేషెంట్, పడుకోకపోతే ఇంకేం చేస్తారు పేషెంట్?
రాలే, ఎవ్వరు రాలే సార్, అసలు రాలే. ఎవరు వచ్చి చూడలేరు.
స్టేబుల్గానే ఉంది పేషెంట్ అయితే.
నెగ్లిజెన్స్
మేడం ఇగో ఇన్- ఇంత పోయే మీరు వీడియో చూసారా?
నేను అక్కడే ఉన్నా. ఇది కొంచెం అంటున్నావు మేడం. కొంచెం క్లీన్ చేసి మొత్తము
అలా జరిగింది పొరపాటు అది.
అంటే నేనేమంటున్నా అంటే ఇప్పుడు జరగలేదు కాబట్టి మీ-
నేను మీది కాదు, అది
చాలా.
మ- మనకు మంచిదే.
హాస్పిటల్ మేనేజ్మెంట్ చూసుకోవాల్సిన బాధ్యత.
ఇప్పుడు మీరు పర్టికులర్ జరగాలని జరిగి ఉంటే
ఇంకొంతసేపు అయితే ఆ బాబు చూసి
ఇక్కడ ఉండాల్సింది.
మీరు ఇలాగే మాట్లాడుతుండేనా?
నయమైంది ఇంకా.
ఇది వాళ్ళు సాఫ్ చేస్తుంటే పదిహేను నిమిషాల తర్వాత చేసిన, అప్పటి వరకు సాఫ్ చేస్తూనే ఉంది మేము.
మా మరిది ఇంటికి వచ్చే వరకు
అప్పటి వరకు సాఫ్ చేస్తూనే ఉంది ఆమె. పదిహేను నిమిషాల తర్వాత తీసిన వీడియో ఆమె కింద బ్లడ్ ఎట్లుంటుంది మేడం?
అరే ఆమెకు చెప్పినా కూడా నేను వద్దు అమ్మా అని చెప్పిన, నేను ఉంటా అంటే వద్దు వద్దు ఎమర్జెన్సీ
అసలు లేదు.
ఇప్పుడు చూడండి, బ్లడ్ చూడండి.
అన్నది.
నన్ను గిన బయటికి గెంటేసింది.
నాలుగు గంటల సేపు కూడా పట్టించుకోకపోతే ఎమర్జెన్సీ ఎందుకమ్మా ఇది?
ఇద్దరే ఉన్నారు, ఒక బాబు ఒక అక్క ఉంది.
ఇక్కడ ఉన్నారు.
నాలుగు గంటల సేపు
బాధ్యత కదా మేడం.
ఒక్కరు ఉన్నారమ్మా, లేదు.
మిగతా వాళ్ళు
వాళ్ళు చెప్తూనే ఉన్నారు.
మేమున్నా లేకపోయినా మీ బాధ్యత.
వాళ్ళ డాడీ వచ్చిండు.
వస్తలేరు వాళ్ళు.
ఆమె హార్ట్ బీట్ ఏదో ఇబ్బంది అనిపిస్తుందమ్మా. మీరు కొంచెం నిద్ర నిద్ర ఇంజక్షన్ ఇచ్చారు కదా, నిద్ర నిద్రకు లేకపోతే
అమ్మ కేసు ఎక్కడ ఉంది?
నిద్రలో అవుతుంది, తీస్తుంది. ఒక అందుకే ఒక
ఇగో సార్, ఈ గ్లూకోజ్
ఎమర్జెన్సీ మేడం, ఇది ఇది ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ దగ్గర మీరు మీరు చూసుకోవాలి. ఇప్పుడు నార్మల్ వార్డ్ అయితే మీరు చూసుకుంటారు. ఎమర్జెన్సీలో మీరు మీరు చూసుకోవాలా లేదా?
నర్సు కూడా చెప్పాను నేను.
ఎమర్జెన్సీ మీరు
ప్రైవేట్ హాస్పిటల్
పాప కూడా లేవట్లేదు సార్.
ఇప్పుడు నైట్ నుంచి లేవట్లేదా ఆమె?
అన్ని తెచ్చినాం కానీ తినట్లేదు.
ఆ పిల్లకి ఏమైనా అయితే బాధ్యత సార్. మాట్లాడండి మీడియా మీ తరపు నుంచి.
ఆ సార్ కూడా వాళ్ళు పిలిస్తే వచ్చారు. వాళ్ళు
పాప పరిస్థితి ఎట్లా ఉంది? తెచ్చి రాపతి పైసలు తీసుకో, పుణ్యాలు ఇస్తారా?
అంటూ మేమేదో నేను డబ్బులు డిమాండ్ చేసి
మీడియా వాళ్ళు పిలిచింది మేము. మీడియా వాళ్ళు పిలిచింది మేము.
నా మాట వింటావా?
కాదు సార్.
ఏయ్, నా మాట వింటావా? నా మాట వింటావా?
కాదు సార్.
అమ్మాయికి అరే రాత్రి నుంచి మేము పడుకున్నామమ్మా, చెప్తున్నా కదా.
రాత్రి నుంచి ఎక్కడ వెళ్ళారు?
మాకు తెలియదు.
హాస్పిటల్లో మనుషులు చూడాలి కదా సార్.
కొద్దిసేపు కొద్దిసేపు గాడు ఉండండి.
మనుషులు చూడాలి కదా సార్.
మేము వద్దంటలేము, కొద్దిసేపు గాడు ఉండండి. అమ్మాయి కండిషన్ చూడాలి. ఇంకా వామిటింగ్ చేసుకుంటుంది కాబట్టి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు ట్రీట్మెంట్ ఇవ్వరు ఇవ్వరా? మీరు ట్రీట్మెంట్ ఇవ్వరు ఇవ్వరా?
ఇప్పుడు ఇస్తారా? రాత్రి నుంచి ఎక్కడ వెళ్ళారు సార్?
ఇప్పుడు కూడా
కేర్ తీసుకున్నాం చూడండి ఆ పాప పరిస్థితి.
అమ్మాయి ట్రీట్మెంట్ ఇస్తాం. వామిటింగ్ చేసుకుంటుంది.
ట్రీట్మెంట్ ఇవ్వకండి. రాత్రి నుంచి ఏం పీకుతురు? రాత్రి నుంచి ఏం పీకుతురు?
అదే కదా, ఇప్పటి నుంచి ఇరవై గ్లూకోజ్లు ఎక్కొచ్చు.
ఆమె వేసినప్పుడు మళ్ళీ సైడ్కి ఇట్లా ఎక్కడెక్కడ కూర్చుంది ఆమె.
ఏమమ్మా?
జస్ట్ కళ్ళు తీస్తుంది, మళ్ళీ పడిపోతుంది.
కూర్చో.
ఎంత కట్టి
కంజోతు జడ దిగాడు.
అమ్మా బేబీ లేచి కూర్చోబెట్ట.
ఇక్కడ నుంచి గెంటేసిరు మమ్మల్ని. చూసొస్తాం ఖాళీ అని.
పెళ్లి పెళ్లి బిజీలో నిద్రపోయిందంట మరి అటెండర్.
ఆ. ఆ పిల్ల పలుకుతలేదు. కూర్చో. ఖాళీ జనియకనా.